షమీరా దర్శన్ల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శరణ్య అక్కడకు వెళ్ళి ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీ అంగీకారంతో పని లేదు అని సమీరా చెప్తుంది. దానితో శరణ్య కోపంగా షమీర దగ్గరికి వెళ్ళి సమీర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. శరణ్య ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏయ్ అని చెప్పి సమీర అంటుంది. నోర్ముయ్ అని చెప్పి శరణ్య అంటుంది. ఆయన భర్త మెడలో మూడు ముళ్ళు వేశాడు. ధర్మేచ అద్దేచ కామేచ అని చెప్పి ప్రమాణం చేశారు. ఆయన చేతులతోనే మెడలో పసుపు తాడు పడింది. అలాంటి ఆయన్ని నువ్వు సొంతం చేసుకుంటా అంటే ఎలా ఊరుకుంటాను? ఇద్దరి మధ్యలో దూరటానికేనా ఆ రోజు అలాంటి కేసులో ఇరికించావు? ఇద్దరి మధ్యలో రావటానికేనా ఇదంతా చేసింది అని శరణ్య షమీరను అడుగుతూ ఉంటే షమీర టెన్షన్ పడుతూ తలదించుకుంటుంది. దర్శన్కి ఏమి అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.